అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న మన UT farming channel. So మనం బొప్పాయి తోట వేసే పక్కన కూరగాయల సాగు దగ్గర దగ్గర అనేది మనకి ఒక రెండు వందల ఎకరాలు అయితే కూరగాయల సాగు పక్కన అయితే ఉంది సరౌండింగ్లో. సో కారణం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు బొప్పాయి తోట కాకుండా వీడియోస్ వేరే వేరే పంటలు కూడా తీయండి సార్, మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని విషయం అడుగుతున్నారు. సో అది కూడా నిజమే అండి. ఎందుకు నేను వేరే రకం వీడియోస్ తీయట్లేదంటే ఎక్కువగా మనం మనం నమ్మిన రైతులు చాలామంది బొప్పాయి రైతులు ఉన్నారు. సో వేరే వేరే తీయడం వల్ల ఆ రైతులకు ఇబ్బంది ఎక్కడైతుందని చెప్పేసి నేను జనరల్గా కూరగాయల జోలికి అంత పోట్లే. కాకపోతే సో మనకి ఖాళీ సమయం దొరికినప్పుడైనా సరే కూరగాయ గురించి తెలుసుకుందాము, లాభం ఎంత, నష్టం ఎంత, ఇయర్లీ పంట మంత్లీ పంట కదా ఇది. ఈ మంత్లీ పంటలు ఎప్పుడెప్పుడు వేసుకుంటే సాగులో లాభం ఉంటుంది, అలాగే నష్టాలు కూడా చాలా వరకు కూడా ఉన్నాయి మనకి. సో ఏ టైంలో ఏ సాగు వేసుకోవాలి, ఎటువంటి సీడ్ వేసుకుంటే లాభం ఉంటుంది, లాభమా నష్టమా అని చెప్పేసి మొత్తం తెలుసుకుందాము. అలాగే మన పక్కన సరౌండింగ్లోనే ఒక రైతు అయితే వేయడం జరుగుతుంది. నేను రోజు చూస్తున్నాను, ఈ యొక్క రైతు వచ్చేసి రోజు డైలీ వేస్గా వేరే మనుషులను పెట్టుకోకుండా, లేబర్స్ పెట్టుకోకుండా ఓన్లీ ఫ్యామిలీ మెంబర్సే పని చేసుకుంటూ ఉంటారు వ్యవసాయం వచ్చేసి వీళ్ళు. సో ఇది ఏ సాగు చేస్తున్నారు వీళ్ళు సొంత భూమిలో తెలుసుకుందామండి. సార్ నమస్కారం అండి, మీ పేరు చెప్పండి సార్.
నమస్కారం. నా పేరు లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. మీ సాగు మొత్తం ఎన్ని ఎకరాలు సార్ మీ సాగు?
అంటే కింద ఒక రెండు ఎకరాలు వరి పొలం ఉంటుంది, మిగతాది ఒక మూడు ఎకరాలు ఈ కూరగాయలు సాగు చేస్తాం.
మూడు ఎకరాలు కూరగాయల సాగు చేస్తున్నారు. సో మూడు ఎకరాల వరి పొలం గురించి పక్కన పెట్టండి అది, ఎందుకంటే కూరగాయల గురించి ఈరోజు మనం డిస్కషన్ చేసుకుందాము. కూరగాయలు మీకు ఎప్పుడు అప్పటి నుంచి అనుభవం ఉందా, అంటే కొత్త కొన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉందా, లేదా మొదటి సంవత్సరం ఈ సంవత్సరం వేశారా?
గత మూడు సంవత్సరాల నుంచి నేను పండిస్తున్నా.
మూడు సంవత్సరాల నుంచి మీరు పండిస్తున్నారు. సో మూడు సంవత్సరాల నుంచి ఇది నాలుగో సంవత్సరం, మూడో సంవత్సరమేనా?
ఇది నాలుగో సంవత్సరం.
నాలుగో సంవత్సరం. ఈ మూడు సంవత్సరాలు అనేది లాభాలు నడుస్తుందా, నష్టాలు నడుస్తుందా, ఏదైనా మిగులుబాటు ఉందా, లేకుంటే ఏదైనా చెప్పగలుగుతారా?
అంటే లాభ నష్టాలు ఉంటాయి పంట వేసినప్పుడు. వాటిని మెలకువగా పండించుకొని మందులు పిచికారి చేసుకోవటం, సమయానికి వాతావరణం సహకరించకపోయినప్పుడు కూడా నష్టాలు వస్తుంటాయి. వాటిని అన్నిటిని అనుగుణంగా పెట్టుకొని మనం మందులు కొట్టుకోవాలి టయానికి.
ఈ మూడు ఎకరాల్లో ఎన్ని రకాల పంటల సాగు మీరు పండిస్తున్నారు, అంటే రకాలు పండిస్తున్నారు? అలాగే మరి ఇంగ్లీష్ మందులు వాడుతున్నారా, ఆర్గానిక్ మందులు వాడుతున్నారా, లేకుంటే జీవామృతం ఇట్లా మొత్తం మీరు చెప్పగలుగుతారా ప్లీజ్ ఒకసారి?
అంటే ఆర్గానిక్ మందులు కూడా నేను వాడతాను అప్పుడప్పుడు.
మూడు ఎకరాలు ఎన్ని రకాల పంటలు మీరు పండిస్తున్నారు అది చెప్పండి.
చాలా మూడు ఎకరాలు కంటిన్యూ వేస్తూనే ఉంటాం ఒకదాని ఒకటి స్టెప్పులు స్టెప్పులుగా.
ప్రజెంట్ ఏ ఏ పంటలు ఉన్నాయి, ఇంకా ఏ ఏ పంటలు మీరు వేయాలి?
మేము ఎక్కువ బెండ, టమాటా, దోస, సొర ఇవి ఎక్కువ వేస్తాను.
టమాటా, దోస, సొరకాయ.
సొరకాయ
ప్రజెంట్ మన వెనక బ్యాక్గ్రౌండ్ ఉన్నదేమో సొరకాయ పంట. ఇది సొరకాయ పంట, కొంచెం లోనకి రండి కొంచెం. సొరకాయ పంట సైజు ఎప్పుడు వేసారండి ఇది మీరు?
ఇది మే మేలో వేసామండి.
మేలో వేశారు మీరు. మేలో వేసారంటే ప్రజెంట్ మనకి సొరకాయ అయితే కటింగ్ వచ్చిందా?
మే అయిపోయింది.
సొరకాయ కటింగ్ వచ్చింది.
కటింగ్
అలాగే మనకి దోశ కూడా ఉంది పక్కన. మరి దోసకాయ మరి కటింగ్ వచ్చిందా?
దోస దోసకాయ కూడా కటింగ్కి వచ్చింది.
కటింగ్ వచ్చిందా? అలాగే టమాటా
వచ్చింది కానీ కొంచెం వాతావరణం సహకరించకపోవడం అది మైనస్ అయింది.
<laughs> ఏం ఫీల్ అవ్వదండి, దోశ కొంచెం ఎఫెక్ట్ కొట్టింది, కొంచెం ప్రాబ్లం ఉంది, నవ్వుతున్నాను చెప్పి మీరు అనుకోకండి. ఎందుకంటే మీరు రోజు చూస్తూనే ఉన్నాం కాబట్టి ఫ్రెండ్లీగా ఉంటాం, రైతుతో ప్రతి రైతు నేను ఫ్రెండ్లీగానే ఉంటాను. సో మీరు దానికి ఇబ్బంది పడకండి. అలాగే మనకి మీరు ఏం చెప్పాలంటే ఇప్పుడు మనకి సోర సొరకాయ మీరు వేశారు, సొరకాయ వేయడం వల్ల మనకి కారణం ఏంటి, లాభం ఎంతవరకు మీరు ఆశిస్తున్నారు, ఎంతవరకు మనకి ఖర్చు వస్తుంది, అదొకటి చెప్పండి నాకు. ఏ టైంలో వేసుకో చెప్పండి. అలాగే దోశ మీరు వేశారు అంటే మీకు ప్లానింగ్ ఉండడం వల్ల వేశారు కదా, ప్లానింగ్ లేకుండా వేయలేదు కదా. దోశ మీరు ఎందుకు ఎంచుకున్నారు, దోశ వల్ల మనకి లాభం ఏంటి, ఎప్పుడు వేసుకోవాలి, ఎంత ఖర్చు అయింది మనకి. అలాగే టమాటా వేసుకున్నారు, టమాటా మీకు అనుభవం ఉంది త్రీ ఇయర్స్ నుంచి, టమాటా మీరు వేశారు కదా, టమాటా ఏ సీడ్ ఎంచుకోవాలి, ఎంతవరకు ఖర్చు అయింది ఎకరానికి ఫర్ ఎకర్కి, అలాగే మనకి దిగుబడి ఎంత వస్తుంది, ఎంత వచ్చే అవకాశం ఉంటుంది, ఏ సీజన్లో వేసుకోవాలి. అలాగే మనకి బెండకాయ కూడా మీరు వేశారు, బెండకాయ ఎంత వేశారు?
ఒక హాఫ్ ఎకరం.
హాఫ్ ఎకర్ వేసారు బెండకాయ. బెండకాయ ఎప్పుడు వేసుకోవాలి, దానికి ఎంత ఖర్చు అయింది ఎకరానికి ఫర్ ఎకర్ హాఫ్ ఎకర్కి, ఎంతవరకు లాభం వచ్చే అవకాశం ఉంది, ఎన్ని కటింగ్లు అవుతుంది మనకి, అవన్నీ చెప్పగలండి ప్లీజ్, టకటక చెప్పండి.
బెండకాయ నిత్యం పండించుకోవచ్చు, ఎండాకాలం కూడా వస్తూనే ఉంటుంది. రెండు నెలలు కటింగ్ ఉంటుంది, డైలీ కటింగ్ అది పేపర్ మీద వేసాము మేము
పేపర్ మీద వేశారు, డైలీ కటింగ్ ఉంటుంది.
Daily cutting.
ప్రస్తుతానికి ఎంత కటింగ్ నడుస్తుంది బెండకాయ వచ్చేసి?
బెండకాయ అంటే మేము రైతు వారిగా మార్కెట్కి వెళ్ళి అమ్ముకుంటాము. ప్రజెంట్గా మాకు గిట్టుబాటు ధర అయితే ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది.
ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది. సో డైలీ కటింగ్ ఎన్ని ఎన్ని నెలలు వస్తుంది మనకి కటింగ్?
డైలీ కటింగ్ రెండు నెలలు కటింగ్, అరవై అరవై డెబ్బై కటింగ్.
అట్లా రెండు నెలలు కటింగ్ ఉంటుంది. ఎంతవరకు ఖర్చు అవుతుంది మీకు హాఫ్ ఎకర్కి?
హాఫ్ ఎకర్ ఖర్చు అంటే దానికి ప్రజెంట్గా అడుగు మందులు ఏమి ఉండవండి. పై మందులు పిచికారీ చేసుకోవటం, దోమ మందు, పురుగు మందు, అట్లా న్యూట్రిన్స్ అలాంటివి కొట్టుకోవటం వాటికి అంతే.
మరి టమాటా వేసారు, టమాటా గురించి చెప్పండి.
టమాటా గత మూడు సంవత్సరాల నుంచి చేస్తాను నేను, నాకు బాగానే అనుకూలంగానే ఉంది. ఎందుకంటే మేము ఎంచుకున్న సీడు మంచి సీడు ఎంచుకుంటాం.
ఏ సీడ్ ఎంచుకున్నారు?
ఇది నాందారి, సింజెంటా వాళ్ళ ఈ రెండు రకాలు వేస్తారు.
నాందారి సింజెంటా.
ఈ రెండు రకాలు ఎంచుకుంటాం.
నాందారి సింజెంటా రెండు వేరు వేరేనా?
వేరు వేరు.
నాందారి వేరు, సింజెంటా వేరు కంపెనీ. ఈ రెండు టమాటాకి మంచి లాభం ఉంటుందా?
జనవరిలో సింజెంటా వేసుకుంటాం, ఈ టైంలో నాందారి వేసుకుంటాం.
నాందారి హైబ్రిడా లేకుంటే నాటా, లేకుంటే సింజెంటా హైబ్రిడా నాటా, అది చెప్పండి క్లారిటీగా ఫస్ట్.
నాటు రకం నాందారి, నాటు రకం,
నాటు రకం నాందారి వచ్చేసి
సింజెంటా వచ్చేసి హైబ్రిడ్. అది
ఎందుకు వేరు వేసుకో, ఒకటే వేసుకోవచ్చు కదా.
ఈ టైంలో ఇది నాటు రకం బాగా సేల్స్ అవుతాయి.
ఏది ఏ టైంలో?
ఈ మనకి వర్షాకాలం
ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో వర్షాలకి నాటు రకం సెలది ఎందుకని చెప్పేసి.
సేల్స్ అవుతుంది, మార్కెట్ స్పీడ్ నడిచిద్ది, కొంటాం బాగా కొంటారు. అవి హైబ్రిడ్ కాబట్టి తక్కువ.
మరి సొరకాయ సరే టమాటా పక్కన పెట్టండి, సొరకాయ వేసారు, సొరకాయ ఏ టైంలో వేసుకోవాలి, ఎంత ఖర్చు వస్తుంది?
సొరకాయ కూడా మేము బెడ్లు తోలేసుకొని ఎండాకాలం దున్నేసుకొని మంచి ప్లవ్ వేసి రెండు సార్లు గొరిసెట్టు వేసుకొని బోదెలు తోలి పేపర్ వేసుకుంటాం. పేపర్ వేసిన తర్వాత మేలో గింజలు పెట్టేస్తాం. మే లాస్ట్లో గింజలు పెట్టుకోవటమే.
గింజలు పెట్టుకోవాలి.
గింజలు పెట్టుకొని ఒక పెద్ద దీనికి దీ పెట్టుబడి అంటూ ఏముండదు. ఒక మందు కట్ట ఇచ్చేసి తర్వాత న్యూట్రిన్స్ పై మందులు ఈ పిచికారీ చేసుకోవటం. దోమకి పురుగు అలాంటివి ఆశించకుండా.
ఎంత టన్ను వస్తుంది మనకి? టన్ను లెక్క ఉంటుందా, కిలో లెక్క ఉంటుందా? మీరు అమ్మకం సేల్ ఎన్ని ఎకరాలు వేసారు మీరు సొరకాయ?
మేము ఇప్పుడు ఉంటుంది ఒక హాఫ్ ఎకరం పైన.
హాఫ్ ఎకరం పైన ఉంటుంది. ఎంతవరకు ఖర్చు వచ్చింది దీనికి?
పెద్ద ఖర్చు ఏమి ఉండదండి సొరకాయకి.
ఎంతవరకు పెట్టారు ఇప్పటిదాకా
ఇప్పుడు దానికనా
హాఫ్ ఎకర్కి సుమారుగా చెప్పండి ఎస్టిమేషన్గా. అంటే నాలుగైదు వేలు పెట్టుంటారు హాఫ్ ఎకర్కి.
ఒక నాలుగైదు వేలు పెట్టుంటాం.
నాలుగైదు వేలతో మనకి ఎంత వచ్చే ఆదాయం ఉంటుంది సుమారుగా?
మాకు మార్కెట్కి వచ్చేసి లక్ష రూపాయలు దానికి వస్తుంది.
ఒక లక్ష. నాలుగు వేలు పెడితే ఒక లక్ష వస్తుంది ఖచ్చితంగా, లక్ష ఖచ్చితంగా. అది ఒక ఐదు ఎకరాలు వేసుకుంటే
ఐదు ఎకరాలు వేసుకుంటే అట్లా ఒక యాభై వేలు మట్టి ఖర్చు వచ్చింది. కూలీ అంటే కూలీలు మేము చేసుకుంటాం కాబట్టి మాకు కూలీల ఖర్చు ఉండదు.
అంటే మీరు సొరకాయ ఎంచుకోవడానికి కారణం ఏంటి అసలు రీజనబుల్గా ఒక రైతుగా ఓపెన్గా చెప్పండి, ఏది దాచుకోవద్దు. ఎందుకంటే రైతు అనేది చూస్తారు అక్కడ వీడియో అనేది.
అదే అదే అదే
ఏదైనా ఒరిజినల్గా చెప్పండి, ఎందుకంటే మీది మీకే ఉంటుంది, వాళ్ళ వాళ్ళకే ఉంటుంది.
ఇప్పుడు సొరకాయ మార్కెట్లో బాగా డిమాండ్ ఉందండి. వాతావరణం అనుకూలంగా ఇస్తే మంచి లాభాలు ఉన్నాయి. ఇలా
అంటే మీరు నా ఉద్దేశం మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మనకి పెట్టుకుంటే ఐదు నుంచి పదివేలు పెట్టుకుంటే ఒక లక్ష రూపాయల దాకా వచ్చే అవకాశం ఉందని చెప్పి మీకు ఆలోచన నాకు అర్థమైంది ఇప్పుడు నాకు.
పదివేలు ఖర్చు పెట్టుకుంటే లక్ష రూపాయలు వస్తుంది ఆదాయం.
ఒక ఐదు నుంచి ఒక ఆరు వేల రూపాయలు ఖర్చు చేసుకుంటే ఒక డెబ్బై నుంచి లక్ష రూపాయల దాకా వచ్చే అవకాశం ఉందని చెప్పి అనుకుంటున్నారు. అంటే తక్కువ పెట్టుబడులు ఎక్కువ వచ్చే లాభం, మళ్ళీ టెంపరీగా మళ్ళీ పంట సాగు ఉంటుంది మనకి.
ఎక్కువ ఆదాయం, మళ్ళీ వేరే మార్పిడి చేసుకోవచ్చు.
ఎన్ని రోజులు ఉంటుంది మనకి సొర అనేది?
ఇది ఇది కూడా రెండు నెలలు వస్తుంది మనకి.
రెండు నెలలు ఉంటుంది. అంటే ఒక రైతు అనేది ఎంచుకోవచ్చు కంపల్సరీగా.
చేసుకోవచ్చు.
అంతర పంటగా ఎలా, నా ఉదాహరణ ఏంటంటే పత్తి మిరప కంటే ఇది ఒక చాలా వరకు బెస్టా?
ఇది మాకు చాలా ఆదాయంగా ఉంది, ఆదాయంగా ఉంది.
మీరు అంతకుముందు వ్యవసాయం ఇప్పుడే స్టార్టింగా?
అంత అంతకుముందు చేసాం మేము పత్తి, మొక్కజొన్న, మిర్చి కనుక వేసాము.
అంతకుముందు
వాటిలల్లో వాటిలలో కూడా ఆదాయం ఉందిలే, కానీ ఇంత ఆదాయం అనేది నేను చూడలేదు.
దానికి రిస్క్ ఎక్కువ, దీనికి రీజనబుల్గా పంట తీసేసి ఇంకో పంట వేస్తారు
ఈరోజు మార్కెట్కి వేసినట్టు ఈరోజే ఆదాయం అట్లా ఉంది మాకు డైలీ.
డైలీ వేస్గా. మరి మీరు ఒక్కరే చేస్తున్నారా, ఎవరైనా లేబర్స్ అట్లా పెట్టుకున్నారా?
లేబర్స్ అంటే కొంచెం పని ఎక్కువ ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురిని ఆడవాళ్ళు కూలీలు ఉంటారు, వాళ్ళని పెట్టుకొని ఎమ్మటి ఉండి చేపించుకుంటాం.
మరి సేలింగ్ పర్పస్ ఎలా దీనికి?
సేల్స్ పర్పస్ అంటే పెద్ద మార్కెట్ ఉంది ఖమ్మంలో మనకి, అక్కడ నైట్ తీసుకెళ్తే వాళ్ళే అక్కడ కామాలీలు ఉంటారు. నూటికి ఐదు రూపాయల కమిషన్తో వాళ్ళు వేసుకొని మనకి గిట్టుబాటు ధర ఇస్తారు.
రైట్. ట్రాన్స్పోర్ట్ కూడా మీది ఆటో, ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పడేస్తారు, అక్కడ అమ్మేసుకుంటారు.
ఆట ఆట
ఎంతైనా రాని కానీ డైలీ వేస్గా వచ్చేస్తుంది మనకి అమౌంట్ వచ్చేసి.
డైలీ.
సో ఇప్పుడు ఈ సొరకాయ అయిపోయింది, నెక్స్ట్ ఏం వస్తుంది దీంట్లో?
నెక్స్ట్ ఇక టమాటా ఈ రెండు నెలలు, రెండు నెలలు ఆ వన్ మంత్
ఎన్ని నెలల పంట ఇది సొరకాయ? రెండు నెలలు ఉంటుంది. ఈ వన్ మంత్ అయింది ఇప్పుడు ప్రజెంట్. వన్ మంత్కే కటింగ్ అన్నీ వచ్చేస్తుంది మనకి.
నా యాభై రోజుల్లో కటింగ్.
మంచిదే అండి, రెండు నెలల్లో లక్ష రూపాయలు అంటే ఈజీయే కదా. అంటే ఒక ఎకరం ఎకరం అట్లా అట్లా వేసుకోవచ్చు కదా, వేరే వేరే పంటలు అట్లా అట్లా మంచి గట్టోడే. <laughs> అయితే ఈ సొరకాయ సొరకాయ దోసకాయ గురించి చెప్పండి కొంచెం.
దోసకాయ కూడా మంచి ఆదాయం అది.
దానికి ఎంత ఖర్చు?
దాని ఖర్చు ఎకరానికి ఒక ప- పదివేలు ఖర్చు పెడితే పెద్ద దానికి పెట్టుబడి ఏమి ఉండదు. పై మందులు బాగా కొంచెం యూజ్ చేసుకోవాలి.
పై మందు అంతగా ఏం వాడతారండి? పై మందు పై మందు అంటే
పై మందులు దోమకి మెయిన్
దోమకి ఏ మందు వాడుతున్నారు? ఏ దోమ వస్తుంది మనకి?
తెల్లదోమ బాగా ఆడిద్దండి దోసలల్లో.
వైట్ ఫ్లై.
ఆ దోస కంట్రోల్ చేసుకుంటే అది దోమని ఇక మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇక పూత పిందె టైంలో కొంచెం బోరాన్ ఒకసారి కొట్టుకొని తర్వాత పురుగు మందు రెండు సార్లు కొట్టుకుంటే సరిపోద్దండి వాటికి.
జస్ట్ యాభై రోజులు అరవై రోజులు ఏదైనా సరే, రెండు నెలల పంటలు ఏదైనా సరే.
అది కూడా యాభై రోజులు, రెండు నెలల పంట.
మరి మనకి టమాటా ఎంత ఖర్చు ఉంది మీ ఎకరానికి?
టమాటా కూడా కొంచెం ఖర్చుతో పని అది.
లాభం
లాభం కూడా మంచిగా ఉంటుంది మనకి. రైతు వారిగా పది రూపాయలు అంటే అట్లా కేజీ పది రూపాయలు అమ్మినా మంచి ఆదాయం, లాభం ఉంటుంది,
చూసుకున్నా కూడా లాభం ఉంటుంది అంటున్నారు. అంటే రేట్ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా పది రూపాయలకి చీప్గా అమ్మినా కూడా లాభం అనేది ఉంటుంది మీ ఉద్దేశం ప్రకారం.
లాభమే ఉంటుంది,
ఇంక దానిపైన ఎంత అమ్మినా కూడా ఇంకా ఎక్కువ లాభం వస్తుంది మనకి.
ఎక్కువ లాభాలు వస్తాయి.
సో పది మాత్రం దిగద్దు ఎప్పుడు కూడా రైతు వారికి అయితే.
రైతు వారిగా పది రూపాయలు అమ్ముకున్నా గిట్టుబాటు ధర అది.
మరి బెండకి?
బెండ కూడా మంచి ఆదాయం అండి అసలుకి.
సో మీరు మొత్తానికైతే వీడియో లాంగ్ అవుతుంది. సో మొత్తానికి అయితే మనకి టెంపరీ పంటలు మీరు వేసుకున్నారు. ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకో రెండు వేసుకున్నారు. ఇది ఇయర్ బై పంటనా లేకుంటే మంత్లీ మంత్ కటింగ్ అవుతూ ఉంటుందా, ఆపేస్తారా మధ్యలో? అంటే ఇదైన తర్వాత ఇంకో వేరే పంట వేరే పంట అట్లా వేస్తూ ఉంటారా సంవత్సరం పొడుతో పాటు?
ఇది సంవత్సరం అంతా కంటిన్యూగా, ఎండాకాలం కూడా మాకు వాటర్ ఉంది,
ఎండాకాలం కూడా వేస్తూనే ఉంటారు. ఎండాకాలం వానకాలం మీకు ఏం లేదు, ఇక నడుస్తూ ఉంటుంది, వ్యవసాయం రావడం చేస్తూ ఉండడం.
నడుస్తూనే ఉంటుంది.
ఇక అది
ఒక పంట ఈ పంట అయిపోగానే తీసేయటం.
ఒక కోటి రూపాయలు దాచిపెట్టారండి మొత్తానికి.
కోటి రూపాయల ఏమన్నా కానీ ఖర్చులు పిల్లల చదువులకు వాటికి ఇటుకు పనికి వస్తాయని వేయటమే ఇప్పుడు, అంతే.
కోటి రూపాయలు దాచారా? ఇప్పుడు twenty four by twenty four hours seven అంటే డైలీ కటింగ్ డబ్బులు, డైలీ కటింగ్ డబ్బులు అంటే మరి
మరి వాటికి పెట్టుబడి, కూలీలు, ఈ పై ఇవన్నీ
పెట్టుబడి లేదని మీరే అంటున్నారు కండి. ఐదు వేలు పెడితే లక్ష రూపాయలు మీరే అంటున్నారు.
ఎకరాలు
ఇప్పుడు నాలుగు నాలుగు ఎకరాలకి నాలుగు లక్షలు, నాలుగు లక్షలు ఎకరానికి పదివేలు అనుకుందాం మాట వరుస, నాలుగు వేలు పోతాయి. నాలుగు లక్షల్లో నాలుగు వేలు పోతే సరే మూడు లక్షల మూడున్నర మిగిలిద్ది. ఏది మూడు నెలలోనే, మూడు నెలలు మూడు నెలలు మూడున్నర లక్షలు అంటే ఓరు దేవుడు అంటే సంవత్సరానికి కోటి రూపాయలు అవుతుంది.
మూడు నెలలు
మరి ఎవరు కుబేరుడు అంటే మీరే అవుతారు కదా. అది చెప్పట్లేదు.
మినిమం ఒక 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 ఎకరం వేసినామంటే ఒక రెండు లక్షలు అట్లా ఆదాయం ఉంటుంది,
ఇప్పుడు ఈజీగా కూరగాయల్లో కూడా లాభం ఉంది కదా. మరి కూరగాయల లాభం ఉంది కానీ రేట్ అనేది మనం ఎప్పుడు ఊహించలేము, గ్రహించలేము.
ఊహించలేము అది.
బట్ నాకు తెలిసి దీంట్లో చాలా వరకు లాభం ఉంది. కానీ దీన్ని ఇంకా పర్టికులర్గా ఇంకా ఎక్కువగా మంచిగా సాగు చేస్తే ఇంకా ఎక్కువగా లాభం వచ్చే అవకాశం ఉంది దీంట్లో.
పందిర్లు అలాంటివి వేసుకుంటే మంచి ఆదాయం అని. ఇప్పుడు మనం నేల మీద కాబట్టి అంత ఆదాయం ఉండదు.
ఓకే అండి, వీడియో చాలా వరకు లాంగ్ అయింది, ఎందుకంటే మీరు కూడా మంచి మంచి సలహా చెప్పారు. ఇంకా మరిన్ని వీడియోస్ తీస్తూ ఉంటాను ఈ ఒక వారం రెండు వారాలు, ఎందుకంటే బొప్పాయి కూడా మేము తీస్తుంటానని అలానే కాదు, చాలామంది రైతులు ఏంటంటే ఈ సీజన్ కూరగాయల సీజన్ పంట కాబట్టి ఏ టైంలో వేసుకోవాలి వాళ్ళకి అర్థం కావట్లేదు. ఫస్ట్ అంటే ఏ టైంలో వేసుకోవాలి, ఎటువంటి పంట వేసుకోవాలో అర్థం కాక మీ మీ యొక్క రైతులు మీ నాకు సరైన సమాధానం ఇస్తూ ఉంటే మన వీడియోస్ చూస్తారు కాబట్టి వాళ్ళు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ మంచిగా పోతుంది. సో ఇంత ఖర్చు వస్తుంది, ఈ సీడ్ వేసుకోవచ్చు, మనకు వాళ్ళకి ఒక ఐడెంటిఫై ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది వాళ్ళకి.
అవును,
సో మీకు కూడా చాలా వరకు హెల్ప్ చేశారు, thank you అండి. సో మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.
thank you అండి.
ఇంకా వేరే పని కూడా చూస్తూ ఉంటాను. ఓకే, బాయ్ అండి.
సరే.